హ్మ్.
పదిహేనేళ్ల రాజకీయాల్లో సాధించింది ఏం లేదు మొదటంతా.
అవును.
ఇంతకాలం అవమానాలు పడ్డాడు, మాట పడ్డాడు, వీళ్ళే ఎక్కిరించారు కదా, తనకు దానే రెండు సెట్లు ఓడిపోయినాడు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి రాజకీయం చేశాడు కదా ఆయన, కూర్చున్నాడు కదా, ఫీల్ అయి పారిపోలేదు కదా.
అవును. అవును.
నువ్వెట పారిపోతున్నావు?
హ్మ్.
చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని స్ఫూర్తిగా తీసుకున్నానా రాజకీయం చేయాలి జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. ఆయనంటే అసలు గెలవే లేదు. అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. ఈయన మొన్నటి వరకు ఒక మంది మార్బలం ఒక నూట యాభై మంది ఎనకాల. ఇప్పుడు పాపం ఒక పది మందే. <smacks lips> ఒక ఒక ఇన్నర్‌గా ఫీలింగ్ అయితే ఉంటది గదా!
అప్పుడు చంద్రబాబు నాయుడు ఫీల్ అవ్వాలి కదా.
హోదా హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో సున్నా, ఆంధ్రప్రదేశ్లో క్రిందటిసారి ఇరవై మూడే.
అవును. హ్మ్.
మరి ఆయన ఫీల్ అయి పారిపోలేదు కదా.
అవును. హ్మ్.
కష్టం వచ్చినప్పుడు నిలబడ్డోడే మగాడు.
హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు నాయుడు సాధించాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పారిపోతున్నాడు. కిందటిసారి నిలబడ్డాడు.
హ్మ్.
అప్పుడు ఎందుకంటే ఏనాడు అధికారం చూడలేదు కాబట్టి.
అవును. హ్మ్.
వాళ్ళ నాన్న చూశాడు కానీ నాన్న కొడుకుగా చూశాడు తప్పించి డైరెక్ట్గా ఆయన అనుభవించలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుభవించాక తట్టుకోలేకపోతున్నాడు.
హ్మ్.
అది వయసుకు తగ్గ వ్యవహారం కాదు. అది యాభై ఏళ్ళు వచ్చినాయి మనిషికి, ఆలోచించాలా, నాయకత్వం నిలబడాలా స్థిరంగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రాజకీయం ఎలా చెయ్యాలి అనేది చంద్రబాబు దగ్గర చూసి నేర్చుకోవాలి.
జగన్‌మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏమన్నా మారిందా? పార్టీని, పార్టీ కార్యకర్తల్ని వాళ్ళని నిలబెట్టుకోవాలనే ఆలోచన ఇప్పుడొచ్చిందా? అదే మేజర్ ప్రయారిటీ అనుకుంటున్నారా?
అది తప్పేం లేదు ఆ విషయంలో.
హ్మ్.
అది ఒక రకంగా చెప్పాలంటే కార్యకర్తలకు అసలు ఏంటి మన పరిస్థితి అని భయపడుతున్నటువంటి సందర్భంలో ఆయన బయటికి రాబట్టి కార్యకర్తలు వాళ్ళు నిలబడ్డారు, ధైర్యం వచ్చింది.
ఒక ధైర్యం వచ్చింది. హ్మ్.
ఆ విషయంలో తప్పేం లేదు.